హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు మన వీడియో కలెక్షన్ మీ అందరికీ అర్థమైపోయి ఉంటుందండి. మనమైతే గుంటూరులో ఉన్నాము, వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో ఉన్నాము, అభయ ఆంజనేయ కట్ పీసెస్లో అయితే ఉన్నామండి. షాప్ నెంబర్ 9A మనకి ఏ బ్లాక్లో అయితే ఉంటుంది. నిన్నటి రోజున మనం 119వ video offers video and gifts video అయితే రిలీజ్ చేశాము. బాబోయ్, ఎంత మంచి రెస్పాన్స్ వచ్చిందో. చాలా మంది చక్కగా ఆర్డర్స్ ప్లేస్ చేసుకున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ హ్యాపీగా ఫీల్ అయ్యారండి ఆ వీడియో చూసి. ఎందుకో తెలియదు కానీ చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. కామెంట్స్ అయితే సంతోషాలతో నిండిపోయిందండి. అండ్ ఇప్పుడు 120 వీడియో ఉంది. 120వ వీడియోలో కలెక్షన్ ఎక్కువ ఉంటుంది. అండ్ యాజ్ యూజువల్గా ఎవరైతే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు వీడియో చూసి 10 మంది అనేది ఆర్డర్ ప్లేస్ చేసుకుంటారో వారికి వచ్చేసరికి 10 గిఫ్ట్లు అయితే ఉంటాయి. జస్ట్ 10 లక్కీ కస్టమర్లని 10 లక్కీ మహాలక్ష్ములు అయితే తీస్తున్నాము. అండ్ తర్వాత ఈ ఒక్క వీడియో వరకు ఎవరైతే 9 సారీస్ అనేది ఆర్డర్ ప్లేస్ చేసుకుంటారో వారికి వచ్చేసరికి ఆర్టీసీ ఎక్కడికైనా ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అయితే ఉంటుంది. మా ఇంటికే కలెక్షన్ రావాలి అనుకునే వాళ్ళకి డిటీడీసీ అయినా అలానే ప్రొఫెషనల్ అయినా సగం అమౌంట్ కొరియర్ ఛార్జెస్ మీరు పెట్టుకోవాలి, సగం మేమైతే పెట్టుకుంటాం అనమాట. అయితే ఇంకొకసారి చెప్తున్నాను, 10 మెంబర్స్ అని చెప్పా కదండి లక్కీ మహాలక్ష్ములు. మినిమం ఒకసారి అలా వద్దండి, ఎందుకంటే శారీ కాస్ట్ కన్నా మనం ఇచ్చే గిఫ్ట్ కాస్ట్ ఎక్కువ ఉంటుంది. ఒక 4-5 చీరలు అయితే ట్రై చేయండి, బెటర్ అనమాట. ఆప్షన్ అంతే, యాజ్ మీ ఇష్టము. అండ్ సండే షాప్ ఓపెన్లోనే ఉంటుంది, గమనించండి. చాలా కలెక్షన్ ఉంది కదా, ఇప్పుడు లేట్ వద్దు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. కలెక్షన్ నేను మనకి బెనారసీ లైట్ వెయిట్ పట్టు సారీ అండి. మనకి వచ్చేసరికి కిందంతా కూడా మనకి జకాట్ బార్డర్ వచ్చింది, పైన అంతా కూడా గోల్డ్ బార్డర్ వచ్చింది. శారీ అంతా కూడా సిల్వర్ వీవింగ్ అయితే వచ్చింది. ఇదంతా కూడా మనకి పళ్ళు అండి. ఈ బ్లూ టు బ్లూ మధ్యలో ఇక్కడ వరకు టాజిల్స్ వరకు మనకి పళ్ళు అనమాట. నెక్స్ట్ బ్లౌజ్ అనేది చూద్దాము. మంచి మెజంతా కలర్ అండి, చాలా బాగుంది. ఈ కలర్ కొంచెం ఇప్పటి వరకు మనం ఎప్పుడు తీయలేదు.
Blouse
variation ఉంది, సమ్ వేరియేషన్ తులసి. ఇక్కడ వచ్చేసరికి మనకి డిఫరెంట్ మెజంతా, ఇక్కడ పింక్ కలిసింది కొంచెం. ఈ బ్లౌజ్ మీద గమనిస్తే క్లియర్ వస్తుందా, చాలా బాగుంది. అండ్ ఇప్పుడు నెక్స్ట్ కలర్స్ చూద్దాము. అండ్ మనకి వచ్చేసరికి ఎల్లో కలర్ విత్ మనకి పింక్ బార్డర్, అలానే మనకి చిలక పచ్చ విత్ మనకి పింక్ బార్డర్, ఆరెంజ్ కలర్ కూడా మనకి పింక్ బార్డర్ అయితే వచ్చింది.
4 కలర్ మ్యాచింగ్ అండి. దీంట్లో మీకు ఏ కలర్కి ఎన్ని శారీస్ కావాలి అన్నా అవైలబిలిటీలో ఉంటాయి.
ఓకే, ఇప్పుడు ఎల్లో అయినా ఆరెంజ్ అయినా చిలక పచ్చ అయినా మెజంతా కలర్ అయినా పీస్ టు పీస్ అనమాట. ఇవన్నీ కూడా యూనిఫామ్ కలర్స్ లాగా అండి. ఇప్పుడు మాకు మెజంతా ఒక 10 కావాలి, చిలక పచ్చ ఒక 10 కావాలి, ఆరెంజ్ ఒక 10 కావాలి, ఎల్లో ఒక 10 కావాలన్నా మీకైతే అవైలబిలిటీలో ఉంటాయి. ఇవి మనకి డ్రెస్ కోడ్ లాగా 2 కలర్స్ 5 5 తీసుకున్నా కూడా మీకైతే అందుబాటులో ఉంటే గమనించండి. ప్రైస్
ఇది నిన్నటిదాకా మనం 499 సేల్ చేసామండి. ఇది ఈ ఒక్క వీడియోకి స్పెషల్ ఆఫర్లో ఓన్లీ ఫర్ 399, 100 తగ్గిస్తున్నాను.
100 తగ్గిందా? ఓ super.
Only for one day sale అండి ఇది.
సో ఈ వన్ డే సేల్లో
ఈ ఒక్క రోజు మాత్రమే. ఈ రోజు పెట్టే అన్ని కూడా ఎక్కువ డిస్కౌంట్స్లో అలానే ఉంటాయి.
ఓకే, 120వ వీడియో స్పెషల్గా ఉంటుంది అనమాట.
స్పెషల్, అందుకే ఎంట్రన్స్లో మనం అలా తగ్గించాము.
ప్రైజెస్ నాకు కూడా రివీల్ చేయలేదు. అండ్ 120 వీడియో ప్రైజెస్ స్పెషల్గా ఉంటాయని చెప్తున్నారు. అండ్ ఈ ఒక్క వీడియోలో ప్రైజెస్ మాత్రం ఈ ఒక్క వీడియో వరకే పరిమితం, గమనించండి. మళ్ళీ 120లో మేబీ ఇలాంటి కలెక్షన్ షేర్ చేసిన ప్రైజెస్ అయితే ఇవి ఉండవన్నమాట. జస్ట్ 399 రూపీస్ మాత్రమే.
అండ్ నెక్స్ట్ కలెక్షన్ అయితే చూద్దాం. ఇదిగోండి, ఏ కలర్కి ఎన్ని కావాలి అన్నా ప్రొవైడ్ ఉంటుంది.
ఇట్లా మీకు ఎన్ని బండిల్స్ కావాలన్నా దొరుకుతాయండి.
మెజంతా, ఆరెంజ్,
ఒక్కొక్క కలర్కి 10 కావాలన్నా 15 కావాలన్నా కూడా ఇస్తా.
చిలకపచ్చ, ఎల్లో గమనించండి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము. వీడియోలో మన సెకండ్ కలెక్షన్ ఫాన్సీ కలెక్షన్ అండి. ఇవి కూడా ప్రైస్ ఎంతో చెప్తాము, ఎంత తగ్గించామో కూడా చెప్తాము. ఈ రోజు 120 స్పెషల్ ప్రైజెస్ ఆఫర్స్ అనమాట. అండ్ నెక్స్ట్ ఇదంతా కూడా మనకి పళ్ళు వస్తుంది, డాన్సింగ్ డాల్ మనకి ఇదంతా కూడా మనకి వివింగ్ వస్తుందండి. ఇది బచ్చల పండు షేడ్, సారీ కలర్ మనం తిప్పుతాము చూడండి.
ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్.
ఒక బ్లౌజ్ కూడా చూసేయండి, కాంట్రాస్ట్ కలర్ మనకి వచ్చేసరికి బచ్చల పండు షేడ్. ఇప్పుడు సారీ కలర్ అనమాట. పింక్ మీద మనకి వచ్చేసరికి బచ్చల పండు కలర్ తో అంతా కూడా మనకి షుబురి వచ్చి అండ్ సెల్ఫ్ లైన్స్ వచ్చి అండ్ మనకి బార్డర్ అయితే వచ్చింది అనమాట. అండ్ మనకి ఫాన్సీ లైట్ వెయిట్ పట్టు.
ఈ రోజు ఇస్తున్న ప్రైజెస్ అన్నీ కూడా లెస్ దెన్ మార్జిన్ కూడా కాదండి, పర్చేజ్ రేట్ కన్నా కూడా తగ్గించిస్తున్నాం.
ఓకే, సో పర్పుల్ అండ్ మనకి wine colour combination and next pink with మనకి బచ్చల పండు షేడు. ఇది బార్డర్స్ మారినాయి, నేను గమనించుకోలేదు, బార్డర్స్ మారినాయి గమనించండి. So one more yellow with మనకి మెరూన్ రెడ్. ఇది కూడా చూడండి, ఎల్లో విత్ మనకి మెరూన్ రెడ్, లైట్ వెయిట్ అండి, కంప్లీట్ లైట్ వెయిట్. పింక్ మనకి magenta colour. And next one వచ్చేసరికి అవునవును, లెనిన్లో కూడా మనకి సాఫ్ట్ సాఫ్ట్ మనకి పట్టు సిల్క్ కూడా మిక్స్ అయ్యింది.
linen quality మీద షిబోరి ప్రింట్స్ అండి ఇవన్నీ కూడాను.
రాయల్ బ్లూ విత్ మనకి నావీ బ్లూ కలర్. అండ్ మనకి బార్డర్స్ వేరియేషన్ గమనించండి. సో నెక్స్ట్ మీకు ఒరిజినల్ ప్రైస్ చెప్తాము, ఈ వీడియో స్పెషల్ ప్రైస్ చెప్తాము. ఇది వచ్చేసరికి కొంచెము డిఫరెంట్ కలర్ అని చెప్పుకోవచ్చు. గాజు వన్న గ్రీన్ కి మనకి యాష్ కలర్ కాంబినేషన్ అనమాట. చాలా బాగుంది. ఏదైనా కూడా సింగిల్ శారీ బై చేసుకోవచ్చు అండి. అండ్ మీకు వచ్చేసరికి ఏంటంటే కొంచెం గిఫ్ట్లు రావాలంటే 4-5 శారీస్ అయితే చూడండి, వీడియో మొత్తం comparable. Yellow and orange and మనకి పింక్ విత్ వైన్ కలర్. కొంచెం ఈ షేడ్ అయితే ఎక్కువ ఉంది, కానీ బార్డర్స్ మారినాయి, సారీ డిజైన్స్ మారినాయి. షుబూరి కూడా మనకి కొంచెం లిటిల్ బిట్ అయితే చేంజ్ అయింది అనమాట. ఇది మనకి షుబూరి మీద గ్రీన్ వీవింగ్ వచ్చింది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇదిగోండి, మనకి వచ్చేసరికి బార్డర్ చూడండి, ఈ పర్పుల్ మీద బార్డర్ చూడండి, అంతా కూడా టూ టూ డిఫరెంట్ అనమాట. So next one, next one, next one pink with wine, pink with wine మనకి గ్యాప్ బార్డర్లో జెరీ లైన్ అనమాట. అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి రామా గ్రీన్ విత్ మనకి థిక్ నావీ బ్లూ కలర్ అండి. అండ్ ఆరెంజ్ విత్ మనకి ఎల్లో కలర్. అయితే ఇంతకు ముందు మన ప్రైస్ ఎంత, ఇప్పుడు మన ప్రైస్ ఎంత?
అంతకుముందు ప్రైస్ వచ్చేసి ఇవన్నీ కూడా మనం 399 సేల్ చేసామండి. ప్రెసెంట్ ప్రైస్ వచ్చేసి 349,
జస్ట్ 349 రూపీస్ మాత్రమే, మిస్ చేసుకోవద్దండి. 120 వీడియోస్ అంతా కూడా ప్రైజెస్ అయితే చాలా తక్కువలో ఉంటాయి. జస్ట్ 120 వీడియో వరకు మాత్రమే. నెక్స్ట్ వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి కుబేరా సాఫ్టీలు.
ఓన్లీ ఫర్ 1 day sale.
అండ్ ఇవి కూడా మనకి ప్రైజెస్ అనేవి ప్రెసెంట్ ఈ ఒక్క వన్ డే 24 గంటల వరకు మీకైతే ఇవే ప్రైజెస్ అయితే ఉంటాయి. తర్వాత యాజ్ యూజువల్ మనం ఏ ప్రైస్ ఇస్తున్నాం అనేది అది కూడా రివీల్ చేసేస్తాం, తర్వాత మాత్రం అవే ఉంటాయి, గమనించండి. లావెండర్ ఆల్ ఓవర్ అంతా కూడా మనకి బుట్టానే ఉంటుంది. అండ్ వీటిలో కలర్స్ చూడండి, ఇవి మనకి కొన్ని బోర్డర్ లెస్ ఉంటాయి, కొన్ని మనకి ఫాన్సీ కాంబినేషన్లు ఉంటాయి. మనకి వచ్చరికి pink, navy blue and different different అనమాట. రామా గ్రీన్ విత్ మనకి పింక్ కలర్ కాంబినేషన్.
ఇవన్నీ ఏంటంటే చిన్న చితక misprint are weaving defect రావచ్చు, రాకపోవచ్చు మేడం ఈ ఒక్క ఐటమ్కి.
ఓకే, మనకి లైట్ బేబీ పింక్ అనమాట. అండ్ నెక్స్ట్ వన్ మోర్ వచ్చేసరికి మనకి గ్రీన్ బై గ్రీన్. అండ్ మనకి వీటిల్లో ఏంటంటే బార్డర్స్ అనేది ఎక్కువ ఉండవు. అండ్ చిలకపచ్చ పింక్, అలానే మనకి వచ్చేసరికి cream colour, red colour. And one more వచ్చేసరికి మనకి మంచి గోల్డెన్ ఎల్లో కలర్ కాంబినేషన్ అండి.
కథాన్ పట్టు కూడా వచ్చిన ఒకటి రెండు.
కథాన్ కూడా వచ్చింది.
అవి మనం 600 సేల్ చేసింది. కథాన్ కూడా ఇప్పుడు మనకి 400లో వచ్చేస్తుంది.
ఇది ఎల్లో మీద మనకి గోల్డ్ బుట్ట, ఇది ఎల్లో మీద మనకి పింక్ బుట్ట, ఇది నావీ బ్లూ కలర్, అది మనకి పర్పుల్ కలర్ అనమాట. అలానే మనకి వచ్చేసరికి పింకిష్ రెడ్. ఇది కూడా చూడండి ఎంత బాగుందో.
పిక్స్ పెట్టేటప్పుడు కొంచెం క్లారిటీ పెట్టడం ఇచ్చి రెండు రెడ్డే.
అవును,
ఒకసారి డిజైన్స్ అబ్జర్వ్ చేయండి, ఎందుకంటే కొంచెం వేరియేషన్ ఉంటుంది అందుకోసం.
చాలా బాగుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి పర్పుల్ అండి. ఇది కూడా మనకి purple with dark thick blue, sky blue colour, so beautiful. And next one వచ్చేసరికి నావీ బ్లూ అండ్ మనకి రెడ్. అండ్ నా చేతిలో ఉన్న కలర్ వచ్చేసరికి మంచి అరిటాకు పచ్చ. ఇది కూడా గ్రీన్ అండి. గ్రీన్ విత్ మనకి navy blue colour and navy blue with మనకి మిర్చి రెడ్ అండ్ మనకి పర్పుల్ విత్ థిక్ బ్లూ అండి. సో ఇంకొక సారీ అనేది ఓపెన్ పిక్ చేద్దాం మనము. అభయాంజనేయ కట్ పీసెస్, గుంటూరు వైష్ణవి wholesale cloth market, shop number 9A మనకి ఏ బ్లాక్ లో అయితే ఉంటుంది. సారీ ఓపెన్ పిక్ చూడండి ఎంత బాగుందో. ఏ సారీ ఓపెన్ చేసినా మనకి బ్యూటిఫుల్ గా అయితే ఉంటుంది అనమాట.
బ్లౌజ్ శారీ
అండ్ నెక్స్ట్ మంచి green colour combination. So next one వచ్చేసరికి sky blue and one more colour వచ్చేసరికి మనకి డార్క్ మెరూన్ రెడ్ అనమాట. ఏదైనా ఓపెన్ పిక్ ఇస్తే మాత్రం బ్యూటిఫుల్ గా ఉంటుంది. సో అయితే ఇంతకు ముందు ప్రైస్ ఏంటి, ఇప్పుడు ప్రైస్ ఏంటండి?
లాస్ట్ టైం వచ్చేసి మనం 449 ఇచ్చానండి. ప్రెసెంట్ ప్రైస్ వచ్చేసి 399.
399 ఓన్లీ. మీకు వచ్చేసరికి వన్ డే ఆఫ్టర్ మళ్ళీ అగైన్ ఒకవేళ ఒకటి రెండు చీరలు ఉంటే 449కే ఉంటుంది.
సేమ్ రేట్స్, పాత రేట్లే ఉంటాయండి.
కాబట్టి ఈలోపు అందరూ ఆర్డర్. నెక్స్ట్ కలెక్షన్, ఈ ఒక్క కలెక్షన్ మాత్రం మనకి ఎప్పటికప్పుడు రీస్టాక్ అవుతూనే ఉందండి. కానీ ఇది మాత్రం ప్రైస్ ఎప్పట్లాగే చెప్పాము 120లో ప్రైజెస్ ఆఫర్ ఉంటుందని. కానీ ఇది మాత్రం మనకి 549 సేమ్ ప్రైస్.
549.
మనకి వచ్చరికి మంచి అంటే డిజిటల్ అండ్ మనకి వచ్చరికి పట్టు అనమాట, రెండు మిక్సప్ లో ఉంటుంది. డిజిటల్ మీద మనకి పట్టు ఇన్నర్ ఉంటుంది. అండ్ మనకి కాంట్రాస్ట్ బోర్డర్, కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా ఉంటుంది. బ్లౌజ్ కూడా చూపిస్తాము. అండ్ మనకి హై క్వాలిటీ వస్తుంది. అలానే మనకి డిజైన్స్ అనేది కొత్త డిజైన్స్ వచ్చినాయి. మనకి బ్లౌజ్ మీద కూడా మనకి పట్టు బుట్ట అయితే వస్తుంది. అండ్ మనకి సాఫ్ట్ డిజిటల్ లో అంతా కూడా పట్టు బుట్ట అనమాట. సేమ్ ప్రైస్ అండి ఈ ఒక్క కలెక్షన్ మటుకు. అండ్ మంచి గంధం అండి మనకి ఎల్లో కలర్ కాంబినేషన్. ఇవి మనకి రిలేటెడ్ గా కలర్స్ కూడా గమనించండి, చాలా డిఫరెంట్ గా ఉంటాయి. అండ్ మీరు పిక్ పెట్టేటప్పుడు కూడా కొంచెం కేర్ఫుల్ గా అయితే పెట్టండి. సీ గ్రీన్ అండ్ మనకి డార్క్ మనకి వస్తుంది ఎమరాల్డ్ పచ్చ అనమాట. ఇది కూడా చూడండి లైట్ మనకి లక్స్ గ్రీన్ కలర్ కి గువ్వ జామకాయ గ్రీన్ కలర్ అండి. డిజిటల్ చాలా డిఫరెంట్ గా ఉంది. అండ్ మనకి పీచ్ కలర్ కి మనకి purple colour combination. And colours designs చాలా బాగున్నాయి. సింగిల్ కూడా బై చేసుకోవచ్చు. జస్ట్ 549 రూపీస్ మాత్రమే, పట్టు డిజిటల్ అనమాట. అలానే మనకి డార్క్ కనకాంబరం కలర్ బార్డర్ మీద మనకి అంతా కూడా గ్రీన్ అండ్ మనకి వైలెట్ కలర్ ఫ్లవర్స్ అయితే వచ్చినాయి. రామా గ్రీన్ అండ్ మనకి డార్క్ పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ అనమాట.
స్కై బ్లూ కలర్ అండ్ మనకి వచ్చేసరికి డార్క్ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. So very very nice. And మనకి పీచ్ కలర్ వచ్చేసి డార్క్ పర్పుల్ కలర్. ఓపెన్ అయిపోతుంది సారీ, కంప్లీట్ లైట్ వెయిట్ అయితే ఉంది. చూడండి ఎంత బాగుందో. గంధం అండి మనకి ఎల్లో కలర్, అలానే లైట్ గ్రీన్ అండ్ డార్క్ అరిటాకు పచ్చ, అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజిటల్స్ అయితే వస్తాయి. జస్ట్ 549 రూపీస్ మాత్రమేనండి.
మేడం, ఈ ఐటమ్ చాలా మంది టీవీలోంచి పెడుతున్నారు. దయచేసి టీవీలోంచి కాకుండా మొబైల్లో స్క్రీన్ షాట్ షేర్ చేయండి. అస్సలు డిజైన్స్ అర్థం కావట్లేదు.
ఈ మాట చాలాసార్లు చెప్పడం కూడా జరిగింది, కొంచెం అయితే అర్థం చేసుకోండి. టీవీలో మనం పెట్టుకునే కలర్ ఆప్షన్ని బట్టి మీకు కలర్స్ అనేది చేంజ్ అవుతుంటాయి. అదే మొబైల్స్లో అయితే క్లియర్ కట్గా అదే కలర్ మేము యాజ్ it is ఎలా అయితే చూపిస్తున్నామో అలానే ఉంటుంది. కాబట్టి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం. పళ్ళు కదా, సారీ చూపిద్దామండి. సారీ వచ్చేసరికి మనకి ఇది ఈ కాంబినేషన్ అనమాట. వాటర్ కలర్కి మనకి బ్లూ కలరు. అండ్ ఇందులోనే one more piece and miss చేసుకోవద్దండి. జస్ట్ 549. ఇది ఒక్కటే ప్రైస్ తగ్గించలేదండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాము. ఈరోజు అన్నీ కూడా వన్ డే ఆఫర్ ప్రైస్ అయితే ఉంటుంది. అన్నీ కూడా ప్రైస్ అయితే తగ్గిస్తామన్నమాట. సో అండ్ ఇప్పుడు నేను వేస్తున్న కలర్ కూడా చాలా డిఫరెంట్ కలరు. అండ్ మనకి వచ్చేసరికి ఇది కూడా చూడండి, పప్పాయ కలర్కి మనకి డార్క్ బ్రిక్ కలర్ కాంబినేషన్ అనమాట. చాలా బాగుంది. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ వచ్చేసరికి మనకి కనకాంబరం షేడు, అలానే మనకి orange colour combination. So next one వచ్చేసరికి Kalamkari light and dark green colour combination, Kalamkari అనమాట. సో లైట్ మనకి పీచ్ కలర్ కి డార్క్ మనకి పింక్ కలర్ కాంబినేషన్. ఇది కూడా మనకి వాటర్ కలర్ కి వచ్చేసరికి స్కై బ్లూ కలర్. అండ్ కేవలం కేవలం 549 రూపీస్ మాత్రమే. సింగిల్ సారీ కూడా బై చేసుకోవచ్చు. ఇది కూడా మనకి లైట్ కనకాంబరం కలర్ కి గ్రీన్ కలర్ కాంబినేషన్ అనమాట. కేవలం 549 రూపీస్ మాత్రమే. అండ్ నెక్స్ట్ కలెక్షన్ వీడియోలో మనకి నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి హ్యాండ్లూమ్ పట్టండి. వీటి మనకి అంతా కూడా డిజిటల్ వస్తుంది. అయితే ఇందాక మనం ఫ్లోరల్స్ లో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ చూసాం. ఇది వచ్చేసి మనకి పటోలా డిజైన్స్ లుక్ అయితే కలుస్తుంది అనమాట. సారీ అంతా కూడా మనకి చెక్స్ వస్తాయి. అండ్ మనకి బార్డర్స్ కూడా మనకి సెల్ఫ్ కలర్, కలంకారీ అండ్ ఇక్కత్ పళ్ళు అయితే వస్తుంది. అండ్ కలర్ కాంబినేషన్ ఇది కూడా చాలా బాగుంటుంది. బ్లౌజ్ చూద్దాం. బ్లౌజ్ పూర్తిగా కాంట్రాస్ట్ అండి. డార్క్ మనకి పర్పుల్ కలర్ మీద మనకి డిజిటల్ వచ్చింది. చెక్స్ మాత్రం సారీ స్టార్టింగ్ నుంచి వస్తాయి అనమాట. హ్యాండ్లూమ్ పట్టు. వీటిలో కూడా కలర్స్ కొంచెము ఇవి కూడా కంపల్సరీగా టీవీలో పెద్దవాళ్ళు వాచ్ చేసినా కానీ మీ పిల్లల్ని అడిగి మీరైతే మొబైల్లోనే పిక్ అయితే షేర్ చేయండి. లైట్ పింక్ కలర్ కి మనకి మంచి ఐస్ బ్లూ కలర్ కాంబినేషన్, గంధం విత్ మనకి కనకాంబరం షేడ్, లెమన్ ఎల్లో కలర్ కి డార్క్ ఆరెంజ్ అండి. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే చూపిస్తున్నాం, గమనించండి. ఇందులో మాత్రం మీకు ఇంతకుముందు ప్రైస్ ఏంటి, ఇప్పుడు ప్రైస్ ఏంటి అనేది క్లారిటీ ఉంటుంది. ప్రైస్ తగ్గిస్తాము, కానీ జస్ట్ 24 అవర్స్ మాత్రమే అనమాట. మళ్ళీ యాజ్ it is పాత ప్రైజే ఉంటుంది. ఎంత ప్రైస్ ఉంటుంది అనేది కూడా మనం అయితే చెప్తాము. సిల్వర్ విత్ మనకి వచ్చేసరికి dark maroon red, sky blue and yellow colour, orange and మనకి బ్లూ కలర్ కాంబినేషన్. ఇవి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. మీరైతే డిజైన్స్ అనేది మళ్ళీ మళ్ళీ చెక్అవుట్ చేసుకోండి. ఇది సేమ్ పీస్ వచ్చిందండి. ఎవరైనా వదిన మరదళ్ళు కానీ రిలేటివ్స్ కానీ సిస్టర్స్ కానీ ఉంటే తీసుకోండి. కేవలం కేవలం ప్రైస్ టైం అండి.
ఇది వచ్చేసి మనం లాస్ట్ టైం అమ్మింది 549 అండి. ప్రెసెంట్ రేట్ వచ్చేసి 499.
50 రూపాయలు తగ్గింది ఈ ఒక్క రోజే. మళ్ళీ రేపు వస్తే మాత్రం మీకు 549 ఉంటుంది. ఇప్పుడు మాత్రం 499 రూపాయలు, మిస్ చేసుకోకండి.
నెక్స్ట్ కలెక్షన్ అండి. ఇవన్నీ కూడా మనకి సరికి సాఫ్ట్ పట్టు గద్వాల మీద మనకి కంచి బిగ్ బార్డర్స్ అయితే వస్తాయి. 5 to 5.5 metre అయితే వస్తుంది. వితౌట్ బ్లౌజ్ ఉంటుంది. వితౌట్ బ్లౌజ్ అయినా ఇంతకుముందు మనం ఈ కలెక్షన్ షేర్ చేసాము. మళ్ళీ మన దగ్గర జస్ట్ వన్ బేల్ అయితే వచ్చింది. అయితే ఇంతకుముందు పెట్టిన ప్రైస్ ఏంటి, ఇప్పుడు ప్రైస్ ఏంటి అనేది కూడా మీకు రివీల్ చేస్తాము. ఇది స్టన్నింగ్ ప్రైస్ అండి, మిస్ చేసుకోవద్దండి. ఛాన్స్ జస్ట్ కొంచెం మాత్రమే స్టాక్ ఉందన్నమాట. అండ్ ఇంకోటి అయితే చెప్పాలి, ఎక్కడైనా మీకు మిస్ప్రింట్స్ అనేది ఉంటే ఉండొచ్చు, ఉండొచ్చు. 99% గమనించండి. 99% రాదు, 1% రావచ్చు అనమాట. మంచి peach colour combination and lavender colour అనమాట. అలానే మనకి లైట్ అంటే గంధం కలర్ కాంబినేషన్ అండి. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చరికి లక్స్ గ్రీన్ కలర్ అండి. అండ్ ఇవన్నీ కూడా చిన్న చిన్న బార్డర్స్ చాలా బాగుంటాయి. కొంచెం షోరూమ్ టేస్ట్. యాక్చువల్లీ ఇలా ప్లెయిన్ అనేది మనకి అంత సామాన్యంగా రాదు. షోరూమ్ టేస్ట్ అయితే వస్తుంది. పళ్ళు అనేది ఏముండదు, బ్లౌజ్ ఏముండదు అనమాట. కానీ లైట్ వెయిట్ మనకి ప్యూర్ పట్టు బార్డర్ అయితే వస్తుంది. ఇందులో కలర్స్ చాలా కలుస్తాయండి. కలర్స్ మనకి ఒకటేలాగా కొన్ని అనిపించినా మళ్ళీ మనకి బార్డర్స్ అనేది చేంజ్ అవుతూ ఉంటాయి. Blue colour and green colour ఎంత బాగుంది.
ఏది సేమ్ డిజైన్ సేమ్ బార్డర్ తో రెండో చీర రాదండి.
రాదు. అండ్ మనకి వచ్చేసరికి లైట్ కనకాంబరం షేడు. ఇది కూడా మనకి వచ్చేసరికి మనకి గోల్డెన్ గంధం కలర్ అండి. చాలా బాగుంది. ఈ పర్పుల్ బ్లూ కూడా సూపర్ గా ఉంది. ఇది ఏదైనా అంటే లాంగ్ ఫ్రాక్స్ కూడా చాలా బాగుంటుంది. ప్లెయిన్ బాగా ఇష్టపడుతూ ఉంటారు. మంచి పింక్ కలర్ గోల్డ్ బార్డర్ అన్నమాట. సో ప్రైస్ వింటే చాలా ఆశ్చర్యపోతారు. కొంచెం జాగ్రత్తగా వినండి. చాలా లో ప్రైస్కి అయితే ఇస్తున్నాం. ఈ పర్పుల్ బ్లూ ఎక్కువ ఉన్నాయి. ఏదైనా నెంబర్ ఆఫ్ కావాలంటే తీసుకోండి. వెరీ వెరీ నైస్ అనమాట.
ఇవి వచ్చేసి మనం లాస్ట్ టైం పెట్టింది 349 అండి. Present special price only for 199.
For price ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి.
199 రూపాయలు మాత్రమే. ఇది కూడా లిమిటెడ్ స్టాక్.
లిమిటెడ్, ఒక్క రోజు మాత్రమే. ఇది మాత్రం ఒక పూటలో, ఒక గంటలో కూడా అయిపోవచ్చు. కేవలం 199, 199 రూపాయలు మాత్రమే. మిస్ చేసుకోకండి. వితౌట్ బ్లౌజ్ ఎక్కడైనా మిస్ రావచ్చు. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి. అండ్ మనకి వచ్చరికి కలర్ఫుల్ రంగోలీ పట్టు మళ్ళీ వచ్చేసింది విత్ స్టన్నింగ్ ఆఫరింగ్ ప్రైజెస్తో అనమాట. విత్ మనకి వచ్చరికి ఇందులో చూడండి, yellow, pink and red colour combination. అంతా కూడా షిబోరి ప్యాటర్న్. ప్రతి చోట మీకు పట్టు వీవింగ్ అయితే ఉంటుంది. లైట్ వెయిట్ ఉంటుంది. డిఫరెంట్ పట్టు శారీ అనమాట.
బ్లౌజ్.
ఇది మనకి వచ్చరికి బ్లౌజ్ అండి. శారీ అంతా ఇలా వస్తుంది.
శారీ మొత్తం ఇలా వస్తుంది.
ఓకే, సో నెక్స్ట్ ఇక్కడ మనకి పళ్ళు లిటిల్ బిట్ వేరియేషన్ ఉంది. ఇక్కడ నుంచి చూస్తే మీరు గమనిస్తే అర్థమవుతుంది. అండ్ వీటిలో మనకి వచ్చేసరికి చూడండి, స్కై బ్లూ అండ్ మనకి డార్క్ గులాం pink, yellow, pink colour, orange and మనకి పింక్ షేడు. అండ్ ప్రైస్ మాత్రం ఇది కూడా సూపర్ ప్రైస్ అండి. నాకు ఈ ఒక్క ప్రైస్ తెలుసండి, ఎంత తగ్గించారనేది. ఎల్లో విత్ మనకి టొమాటో రెడ్ కలర్. ప్రైస్ భలే తక్కువకైతే పెట్టారు. ఇది కూడా చూడండి, చాలా డిఫరెంట్ గా ఉంది. అంటే మనకి నెమలి పింఛం బ్లూ కలర్ కి మనకి రెడ్ కలర్ కాంబినేషన్ అనమాట. Very very nice. అలానే మనకి వచ్చేసరికి లెమన్ ఎల్లో, మనకి yellow colour combination, sky blue and మనకి పింక్ కలర్ కాంబినేషన్. ఇవన్నీ కూడా మనకి ఇది పర్పుల్ కలర్ కి మనకి బ్లూ కలర్ అండి. ఓపెన్ చేస్తే ఏదైనా కూడా సో బ్యూటిఫుల్ అయితే ఉంటుంది. అండ్ మనకి పర్పుల్ విత్ మనకి పింక్ అనమాట. సో చాలా నైస్. ఇది కూడా మనకి రామా గ్రీన్ అండ్ మనకి కనకాంబరం షేడ్. సో ప్రైస్ అనేది ఇప్పుడు విందామండి. ప్రైస్ అండి?
లాస్ట్ టైం మనం వచ్చేసి 499 సేల్ చేసాము. అలానే ఒక టైము 549 సేల్ చేసాము. ఇప్పుడు దీని స్టన్నింగ్ ప్రైస్ 399.
కొన్నిటికి హండ్రెడ్స్ తగ్గుతున్నాయి, కొన్నిటికి 150 తగ్గుతున్నాయి, కొన్నిటికి 50 రూపీసెస్ తగ్గుతున్నాయి. మీరైతే గమనించారో లేదో, ఒక్క రోజుకి అన్ని ఒకటే ప్రైస్ అంటే ఒక 50 రూపాయలు తగ్గియచ్చు, కానీ ఇంకా ఎక్కువ ఇవ్వాలి అనుకున్న వాటికి ఎక్కువ ఇస్తున్నారు. ఇది మాత్రం అసలు lucky chance, one time lucky chance, one day lucky chance, miss చేసుకోకండి. 399 రూపీస్. రంగోలీ మనకి ప్యూర్ మనకి పట్టు అనమాట. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్. ఈ డిజైన్ లో కూడా మనకి స్పెషల్ అయితే ఉంది. ఏ డిజైన్ కి ఏ కలర్ కాంబినేషన్స్ కి ఎన్ని సారీస్ కావాలన్నా మీకైతే అందించగలుగుతారనమాట. ఇవి కూడా అసలు ఇవైతే మాత్రం ఛాన్స్ లేదండి. యాక్చువల్లీ అప్పుడు మనం పెట్టినప్పుడు మీకు ప్రైస్ గుర్తుంటే ఒక అండర్ కాస్ట్ కి మనం పెట్టాము, కానీ ఇందులో జస్ట్ కొంచెం పాసిబుల్ అయినంత వరకు మీకైతే చేసాము. అది కూడా ఎంత చేసామనేది చెప్తామన్నమాట. మంచి red and navy blue colour, ఇదంతా కూడా మనకి పళ్ళు అండ్ మనకి ఇది కోటా లుక్ అయితే వస్తుంది. లైట్ వెయిట్ అండి, చీర అసలు బరువు ఉండకూడదు అనుకునే వాళ్ళకి అసలు సూపర్ అనమాట. బ్లౌజ్ అనేది ఉంటుంది. ఒక్కసారి కొంచెం బ్లౌజ్ చూపించేద్దామండి, మళ్ళీ తర్వాత బ్లౌజ్ లేదు అనుకోకుండా. ఇదిగోండి మనకి బ్లౌజ్ ఉంటుంది, ఇది కాంబినేషన్. అండ్ నెక్స్ట్ ఇందులో మనకి కొన్ని డిజైన్స్ ఉన్నాయి, అవన్నీ చూపిద్దాము, తర్వాత ప్రైస్ రివీల్ చేద్దాము. ఇది చూడండి,
ఇవన్నీ ఏంటంటే కొంచెం మిస్ప్రింట్ are weaving effect రావచ్చు, లేదా చిన్న చితక దాని మీద డిజైన్ దీని మీద అంటడం కన్నా అలా లైట్గా మరకలాగైనా ఉండవచ్చు, చిన్న చితక.
పళ్ళు బ్లౌజు క్రీమ్ అండ్ మనకి కాఫీ కలర్ అయితే నేను ఓపెన్ చేస్తాను. ఇంకా అన్ని కూడా మనకి పళ్ళు రెడ్ కలర్ కాంబినేషన్, పింక్ అయితే మనకి వచ్చరికి బచ్చల పండు షేడ్ అండి. సో ఇందాక మనం ఫస్ట్ ఓపెన్ పిక్ ఇచ్చాం కదా,
ఇదిగోండి మరక అంటే ఇట్లా, ఏదైనా మిస్ప్రింట్ are మరక అంటే ఇట్లా అనమాట. పళ్ళు డిజైన్ దీని మీద అలా ఒక చోట పడవచ్చు, పడకపోవచ్చు,
ఇక్కడ ఒక చోట పళ్ళు డిజైన్ అనమాట.
అది షుబూరిలా ఉంది.
షిబోరిలా వస్తుంది.
అది షిబురిలా ఉంది, నైస్. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. కోటాకు కూడా నేనైతే ఒకటి ఓపెన్ చేశాను, లెనిన్స్ కూడా. ఇందులోనే వైలెట్ వచ్చింది, అలానే మనకి వచ్చరికి చాక్లెట్ షేడ్ వచ్చింది, గ్రీన్ కలర్ వచ్చింది అండ్ బ్లూ కలర్. ఇది కూడా చాలా బాగుంది, డిఫరెంట్ అనమాట. Very very light weight. ఏ ప్యాటర్న్ కి ఎన్ని సారీస్ కావాలి అన్నా ఇప్పుడు చూపించే వాటిలో మీకైతే అవైలబిలిటీలో ఉన్నాయి. ఇది మనకి బ్రాసో అండి, వెరీ వెరీ నైస్. సో ఇది కూడా కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి నెమలి పింఛం బ్లూ కలర్ విత్ మనకి వచ్చేసరికి మెజంతా కలర్ అనమాట. కంప్లీట్ లైట్ వెయిట్ అండి. పళ్ళు అండ్ మీరు బ్లౌజ్ చూడొచ్చు. ఈ ప్యాటర్న్ కూడా చాలా అంటే చాలా బాగుంది. కేవలం కేవలం మనం ఇచ్చే ప్రైజు అన్ని వాషబుల్స్, అన్ని లైట్ వెయిట్లు అండి. ఈ రోజు స్టన్నింగ్ ప్రైస్. కలంకారీ కూడా ఇంకొకటి కూడా ఓపెన్ చేసాం, గమనించండి. యాక్చువల్లీ ఇది నాకు ప్రైస్ గుర్తుంది, 3 కలర్ మ్యాచింగ్.
దీంట్లో 3 కలర్ మ్యాచింగ్.
ఇది కూడా నేను ఇందాక ఓపెన్ చేశాను. మనకి వచ్చేసరికి క్రీమ్ అండ్ చాక్లెట్ కలర్ అనమాట. చూస్తున్నారు కదా, so beautiful. And one more combination మనకి గంధం విత్ ఆరెంజ్ కలర్ అనమాట. Very very nice. పళ్ళు అంతా కలంకారీ వస్తుంది, బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ మనకి ప్లెయిన్ అయితే వస్తుంది అనమాట. సో బ్యూటిఫుల్, చాలా బాగుంది. ఇవి యాక్చువల్లీ ఇంతకు ముందు ప్రైస్, ఆఫర్ ప్రైస్ మనం 249కి వీడియో చేసామండి. మనకి సమ్ కలెక్షన్ అనేది ఉంది. కేవలం ఈ ఒక్కరోజు మీకు ఇస్తున్న ప్రైస్ 239 రూపాయలు. 10 రూపాయలు ఛాన్స్ ప్రైస్. యాక్చువల్లీ అది తగ్గించాలని అసలు అంటే అప్పుడు ఇచ్చాం ఛాన్స్ ప్రైస్లో, మళ్ళీ పెట్టామని చెప్పొచ్చు.
కానీ ఈరోజు ఆఫర్లు ఇస్తామన్న ఒక ఉద్దేశంతో ప్రైస్ తగ్గించారు. 9 తీసుకున్న వాళ్ళకి 90 రూపాయలు తగ్గినట్టే కదండి. అలా చూసుకుని మళ్ళీ ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఉంది. అండ్ తొమ్మిది తీసుకునే వాళ్ళు ఫస్ట్లో కలెక్షన్ అనేది తీసుకున్నారనుకోండి, వాళ్ళకి గిఫ్ట్ కూడా వస్తుంది. ఇన్ని ఉన్నాయండి, ఎవరు మిస్ చేసుకోవద్దండి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి. ఇది మాత్రం యూనిఫామ్ కలర్. మీకు 100 కావాలా అమ్ముకునే వాళ్ళకి, లేదు ఒక 10 మంది మాకు టీచర్స్ కావాలి, ఒక 10 మంది ఎంప్లాయీస్, మేము ఒకటే అపార్ట్ ఒక 20 కావాలంటే, ఇదే కలరు ఎన్ని పీసెస్ అయినా ఇదే డిజైన్ ఇవ్వగలుగుతాం, గమనించండి. జస్ట్ ప్రైస్ ₹349 మాత్రమేనండి. అమేజింగ్ ప్రైస్ అనమాట. మంచి green and pink colour combination. ఇదంతా కూడా మనకి పల్లు. లైట్ వెయిట్, గ్లేజింగ్ మాత్రం, లైటింగ్స్ కూడా అవసరం లేదండి. మీరు కట్టుకెళ్తే మీరే లైట్ లాగా అయితే ఉంటారు. ఇదంతా కూడా మనకి బ్లౌజ్ అనమాట. Super ever green combination, miss చేసుకోవద్దండి. ఈ కాంబినేషన్ ఫొటోస్ మీరు కట్టుకున్నప్పుడు చూసే వాళ్ళు కూడా ఆనందపడతారు. కేవలం ₹349 మాత్రమే. అండ్ నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము. నెక్స్ట్ కలెక్షన్ ఫైనల్ టచ్ ఎప్పుడైనా సూపర్ ఉండాలి కదండి. ఏ సారీ అయినా పట్టుకున్న సారీ ₹199 మాత్రమే, గమనించండి. ఇవైతే ఓపెన్ పిక్స్ అయితే ఉండవు. ఆరెంజ్ అండ్ మనకి రెడ్, అలానే కనకంబరం విత్ మనకి pink and borders and grey colour combination. ఇది మనకి వచ్చేసరికి పైథానీ లంగా ఓణి స్టైల్ అనమాట. అండ్ మనకి వచ్చేసరికి maroon red colour. And next వచ్చేసరికి fancy grey colour combination. And next one వచ్చేసరికి మనకి రెడ్ విత్ గ్రీన్. అలానే ఎమరాల్డ్ పచ్చకి వచ్చేసరికి గోల్డ్ బార్డర్. ఇది కూడా లంగా ఓణి స్టైల్ అండి, కతార్ స్టైల్ అయితే వస్తుంది. అలానే మనకి వైన్ విత్ ఆరెంజ్ కలరు, అలానే మంచి henna green colour. And next one వచ్చేసరికి బేబీ పింక్ అండి, డార్క్ అనమాట. ఇది లెనిన్స్ అండి, స్కై బ్లూ షేడ్. అలానే మంచి చిలక పచ్చ ఫ్యాన్సీ కాంబినేషను. అలానే మనకి రామా బ్లూ అండ్ పింక్. అలానే మనకి స్కై బ్లూ అండ్ మనకి వచ్చేసరికి పింక్ బార్డరు. అలానే మనకి పిస్తా గ్రీన్ అండ్ మనకి వచ్చేసరికి రెడ్ కలర్ బార్డరు. అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి red with navy blue colour. అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి రెడ్ విత్ మనకి maroon red combination, Rama green with మనకి pink colour combination, maroon with మనకి వచ్చేసరికి
వీటికండి ఏదన్నా ఒకటి రెండు చీరలకు బ్లౌజెస్ రాకపోవచ్చు. ఇంకొకటి ఏంటంటే చిన్న చిన్న మిస్ప్రింట్ are weaving defects రావచ్చు అండి.
ఓకే, కొన్ని ఓపెన్లో ఉన్నాయి.
ఇది పిక్స్ పెట్టండి అని దయచేసి ఎవరు అడగవద్దు. దీన్ని పిక్స్ పెట్టడము అంటే కొంచెం కష్టం.
రామా గ్రీన్, మెరూన్ రెడ్, అలానే మనకి వచ్చరికి linen batik design, lemon yellow style. అలానే మనకి వచ్చరికి చెక్స్ ప్యాటర్ను. అలానే మనకి ash colour and tomato red colour and Kalamkari style, Buddha style pink colour. అలానే మనకి వచ్చరికి కుంకుమ రెడ్ వచ్చరికి రామా గ్రీన్ బార్డర్స్ గమనించండి. జస్ట్ 199. ఏ సారీ అయినా కేవలం ₹199. లక్కీ ఛాన్స్ ఐటమ్. బచ్చల పండు షేడు, బ్లూ కలర్, అలానే మనకి మెరూన్ రెడ్ బార్డర్ చూడండి ఎంత బాగుందో. అలానే సేమ్ స్టైలు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి పింక్ విత్ మనకి వచ్చేసరికి లైన్స్ అండి. అలానే మనకి ఇది లెనిన్స్ అనమాట. ఇది కూడా మనకి batik design, lemon yellow colour. And మనకి కుంకుమ ఎరుపు, నావీ బ్లూ కలరు, చిలక పచ్చ టిష్యూ ప్యాటర్న్. అండ్ కేవలం కేవలం ₹199 మాత్రమే, గమనించండి. ఇంకా కలెక్షన్ అనేది అవైలబిలిటీలో ఉంది. క్లియరెన్స్ సేల్ అనమాట. Red colour and contrast border. అలానే మనకి పట్టు సారీ లుక్ అయితే వచ్చింది, అరిటాకు పచ్చ. అండ్ మనకి వచ్చరికి ball design, orange and yellow colour. చాలా కలెక్షన్ అనేది అవైలబిలిటీలో ఉందండి. And grey colour and green colour and blue colour and red colour fancy and pink shade, linen స్కై బ్లూ పడకముందే చెప్తున్నా, స్కై బ్లూ లెనిన్ కేవలం 199 రూపీస్ మాత్రమే, గమనించండి. కదండి, వీడియో అయితే ఇదనమాట. 120 వీడియో అయితే మీరు వాచ్ చేశారు. అండ్ ఆఫర్స్ అలానే ఉన్నాయి. ఫస్ట్ నుంచి మీరు వాచ్ చేసి ఎవరైనా మీకు వచ్చేసరికి లైన్గా 10 మెంబర్స్ ఆర్డర్ ప్లేస్ చేసుకుంటారు కదా, వారికి వచ్చేసరికి బ్యాంగిల్స్ are chain అయితే ఇవ్వడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఆ వీడియో మొత్తం చూసి 9 సారీస్ ఆర్డర్ ప్లేస్ చేసుకునే వారికి ఆర్టీసీకి మీకైతే ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఉంటుంది. లేదు మా ఇంటికే కావాలి అంటే కొరియర్ ఛార్జెస్ అయితే మీరు హాఫ్ మేము హాఫ్ పెట్టుకోవాల్సి ఉంటుంది. మూడు రకాల ఆఫర్స్ చెప్పాను. ఇంకోటి కూడా ఉందండి, వన్ డే ఆఫర్ సేల్. ఇది 120వ video, one day offer sale, lucky chance అనమాట. ఈ రోజు రిలీజ్ అయిన దగ్గర నుంచి మళ్ళీ రేపటి వరకు వీడియోలో చెప్పిన ప్రైజెస్ ఏ ఉంటాయి. తర్వాత మీకు మళ్ళీ 100 పెరుగుద్దా, 50 పెరుగుద్దా, 150 పెరుగుద్దా అనేది కూడా మన వీడియోలో చెప్పాము. మళ్ళీ పెరిగిన ప్రైజెస్ ఉంటాయి, కలెక్షన్ మిగిలితే లేండి, ఆ మాట గమనించండి. అభయ ఆంజనేయ కట్ పీసెస్, గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్, 9A shop number, ఏ బ్లాక్ లో ఉంటుంది. 121వ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బై ఫ్రెండ్స్.